హాయ్, నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు కేవీఆర్ ఛానల్. ఈరోజు చెరువు పడుతున్నాం కదా, అదే వీడియో ఫుల్ వీడియో పెడతానని చెప్పాను కదా, ఫుల్ వీడియో పెడతాను. ఇది చెరువు పడుతుంటే కొద్దిగా నీళ్ళు పోయేది కొద్దిగా ఎత్తుగా ఉంది, అందువల్ల సెవెన్ పాయింట్ ఫైవ్ మోటార్ పెట్టి లాగిస్తున్నాం. ఇదే పెద్ద మోటారు మా దగ్గర ఉన్న వాటిల్లో. ఇంక ఇలా అయితే ఒక ఐదు ఆరు గంటల లోపల లాగేసిద్ది. ఇక దీంట్లో లాగేసి ఇక వల పెట్టి లాగడమే. ఇదే ఆ వల. ఇక ముందోళ్ళ ఇద్దరు లాగుతూ ఉంటారు. ఇక మధ్యలో రొయ్యల జాతి దాంట్లో నుండి ఇక వలలతో తీసుకుని వెళ్ళి ఇక దాంట్లో ప్యాకింగు మిగతా వర్క్ ఉంటుంది. ప్యాకింగ్ అయిపోయిన తర్వాత వేరే దేశాలకు వెళ్తుంది. ఇప్పుడు దా ఇంత ఫస్ట్ చూపించా కదా షార్ట్లో, అదే నీళ్ళు పక్క చెరువులోకి పెడుతున్నా నీళ్ళు. అదే ఇటు ఇటు చూపిస్తాను, అది అది అదే పక్క చెరువులో పెట్టాం కదా. ఇప్పుడు లాగి ఇక బాక్స్కి వేయాలి. నా ఛానల్ పెద్ద గ్రోత్ లేదు, చాలా తగ్గిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కొద్దిగా subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please like and share, subscribe.